శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన భానుమతి రామకృష్ణ గారి మరో సరదా ముచ్చటతో మీ ముందుకు వస్తున్నాను. ఈ వారం మన ముచ్చట పేరేంటంటే అత్తగారు అష్టావధానం. మరి ఆలస్యం దేనికి, కథలోకి ప్రయాణం చేద్దాం. ప్రతిరోజు పొద్దుటే మెళుకు రాగానే మా అత్తగారు కౌసల్య సుప్రజారామ అంటూ లేస్తారు. కండ్లు కూడా తెరవకుండానే దారి తడుముకుంటూ వంటింటి వైపు వెళ్తారు. భోజనాల గదికి వంటింటికి మధ్య ప్లేట్లు, కప్పులు, సాసర్లు పెట్టే షెల్ఫ్ ఉంది. ఆ షెల్ఫ్ మీద ఒక మట్టి బొమ్మ ఉంది. కంసుడి గుండెల మీద కృష్ణుడు కూర్చుని పీక నొక్కి చంపుతూ ఉంటే కంసుడు గుడ్లు తేలేసి బేర్మంటూ అసహాయ స్థితిలో మన వైపు చూస్తుంటాడు. ఆ బొమ్మల కొలువుల్లో పెట్టే దశావతారాల్లో కృష్ణావతారం చాలా పాతదైందని చేతులు కాళ్లు విరిగిన బొమ్మల్లో పడేశాను. అందువల్లే కంసుడు కాలు లేదు. అయినా మా అత్తగారికి ఆ బొమ్మంటే ప్రాణం. అందుకే ఆ పాత బొమ్మల్లో నుంచి తీసి షెల్ఫ్ మీద పెట్టారు. నేరుగా ఆ బొమ్మ ముందుకెళ్లి కండ్లు తెరిచి నమస్కారం చేసేవారు. నాకు సందేహం కలిగేది, ఆవిడ నమస్కరించేది చచ్చిపోతున్న కంసుడిగా, చంపుతున్న కృష్ణుడిగా అని. కండ్లు తెరుస్తూనే ముందు కనపడేది కంసుడే. ఎంత రాక్షసుడైనా కృష్ణుడికి మేనమామే కనుక కంసుడు కూడా గొప్పవాడే అని మా అత్తగారు తేల్చి చెప్పిందాకా నాకు అర్థం కాలేదు. ఒకరోజు ఆమె కంసుడికి నమస్కారం చేస్తుండగా మా పెరటి గోడ వెనుక నుంచి చక్కటి సన్నాయి మేళం వినిపించింది. ప్రొద్దుటే మంగళవాద్యం చెవులు పడగానే మా అత్తగారి ఒళ్ళు పులకరించి ఆనందంతో పరవశం చెందారు. మా పెరటి వెనకాల ఉన్న పోరంబోకు స్థలంలో చాలా గుడిసెలు లేచాయి. వాటిలో మంగళవాళ్ళెవరో కొత్తగా చేరినట్లున్నారు. మా అత్తగారు సంతోషపడిపోతూ చెప్పారు, నీకు చెప్పానో లేదో, నేను చిన్నప్పుడు నేను పుట్టిన పల్లెటూళ్ళలో కూడా మా పెరటి వెనకనే కాపురం ఉంటుండేవాళ్లు చాకలి వాళ్ళు, మంగళవాళ్లును. మా తాతగారు అవ్వగారు ఇంటికి మంగళకరంగా ఉంటుందని ప్రతి శుక్రవారం నాడు ఆ మంగళవాళ్ళను వచ్చి వాకిటి ముందు కాసేపు మంగళవాయిద్యం వాయించి వెళ్ళమనేవారు. ఇంకా వాళ్ళు ఎంత బాగా మేళం వాయించేవాళ్ళంటే మా తాతగారు అవ్వగారు ఆనంద బాష్పాలు వదిలేవాళ్లు. అదంతా జ్ఞాపకం వస్తుంది. అనుకోకుండా మన పెరటి వైపు కూడా మంగళ వాళ్ళెవరో కొత్తగా చేరారు. ఇప్పుడు శుక్రవారమే కాకుండా ప్రతిరోజు లక్షణంగా మంగళవాయిద్యం వింటూ ఉండొచ్చు. వాళ్ళు వచ్చిన వేళ విశేషం, మన ఇంట్లో కూడా ఏదైనా శుభకార్యం అయితే అని మా అత్తగారు ముగించకముందే ఆ గుడిసెల్లో నుంచి గాడి తెరిచింది. ఇంకా ఆమె ఆనందానికి అంతం లేకుండా పోయింది. గాడిద అరిస్తే ఏదనుకుంటే అది వెంటనే ఫలిస్తుంది అంటారు. ఆ గాడిద మా పెరటి వెనకనే చేరింది. ఓసేవ్, ఎవరో చాకలి వాళ్ళు కూడా మన పెరటి వైపు గుడిసెల్లో చేరినట్లున్నారు అన్నట్టు నా చిన్నప్పుడు మా ఇంట్లో పక్కలేసేది, బట్టలు ఉతికి ఇంటి పట్టునే ఉండి అన్ని పనులు చేసేది చాకలివాడే. మనం ఈ పని వాళ్లతో బాధపడిపోతున్నాం. రాహుకాలం వర్జం లేకుండా చూసి ఆ చాకలి వాళ్ళకు కబురు పెట్టాలి. ఎవడైనా ఇంట్లో పని కుదురుతాడేమో అని మా అత్తగారు అంటుండగానే భోజనాల గదిలో గడియారం రెండు గంటలు కొట్టింది. ఇదేమిటే మళ్లీ ఏమొచ్చింది దీనికి, గంట ఏడవుతుంటే రెండు కొట్టి ఊరుకుందే అంటూ భోజనాల గదిలోకి వెళ్లారు మా అత్తగారు. ఆ గడియారం మా అత్తగారి పుట్టింటి కానుక. అందుకే ఆ గడియారం అంటే ఆమెకు ప్రాణం.
లోపల అంకెలు మాసిపోయి రెండు ముళ్ళు సగం దాకా విరిగిపోయి శిథిలావస్థలో నీరసంగా గోడకు వెళ్లాడుతున్న ఆ గడియారం చూస్తుంటే సిలువకు కొట్టబడిన యేసుక్రీస్తు జ్ఞాపకం వస్తాడు. ఆ గడియారానికి ఇవ్వడం మా అత్తగారి అభిమాన పాత్రుడైన డ్రైవర్ తాత ఒక్కడికే తెలుసు. అతను ఉబ్బసం వ్యాధితో నెలకు పదిహేను రోజులు పనికిరాడు. ఇంకా ఆ గడియారానికి ఇచ్చే నాథుడు ఉండడు. కరెక్ట్ గా కీ ఇస్తుంటేనే ఒకటిన్నర గంటలు లేటుగా నడుస్తుంటుంది. కీ ఇవ్వడం ఒక్కరోజు లేటైనా ఇక దానికి మతిపోతుంది కానీ ఆగిపోదు. అది మా అత్తగారు మెచ్చుకునే ఆ గడియారం యొక్క గొప్పతనం. ఆ గడియారం గంటలు కొట్టే ముందు సంగీతం పాడుతుంది. దానికి కీ అయిపోయిందని తెలుసుకోవడానికి ఒకే గుర్తు, దాని సంగీతం తాగినవాడు పాడినట్లు ఉంటుంది. గంటలు మత్తుగా కొడుతుంది. రెండు ముళ్ళు అంకెల మీద తూలుతూ నడుస్తాయి. అట్లాంటప్పుడు ఉన్నట్టుండి ఆ గడియారానికి ఫిట్స్ వస్తుంటాయి. టైం ఒంటి గంట చూపుతూ ఉంటుంది. ఎక్కడ లేని స్పీడులో వరుసన ఇరవై గంటలు కొట్టేస్తుంది. కాసేపు ఉండి నీరసంగా ఆరు కొట్టి ఊరుకుంటుంది. మామూలుగా గంటలు కొట్టే ముందు పాడే సంగీతం గంటలు కొడుతూ పాడుతుంది జాలీగా. దాన్ని రిపేర్కి ఇవ్వపోతే ఏ గడియారం కంపెనీ వాళ్ళు తీసుకోలా. అందరూ ఒక నమస్కారం పెట్టి దాన్ని మ్యూజియంలో పెట్టమన్నారు. అక్కడెందుకు లే, నా ఘటం ఉన్నన్నాళ్ళు ఇక్కడే ఉండమనిమ్మన్నారు మా అత్తగారు. ఎక్కడా నయంకాని కేసుల్ని చివరకు హోమియోపతి వైద్యానికి వదిలినట్టు ఇక అంతకంటే చెడదు కదా అని మా డ్రైవర్ తాతే కారు రిపేర్ చేసే పనిముట్లతో ఆ గడియారం రిపేర్ చేశాడు. అప్పటి నుంచి మిగతా గడియారాల కంటే ఒకటిన్నర గంటలు లేటుగా నడవడం మొదలెట్టింది. దాని గంట నమ్ముకుని చాలాసార్లు మా అత్తగారు అర్ధరాత్రి వేళ లేచి పండ్లు తోముకుని పాలవాణ్ణి లేపి పాలు పిండమని నానా గొడవ చేశారు. అప్పటి నుంచి పనివాళ్లందరికీ ఆ గడియారం అంటే ఒళ్ళు మంట. దానివైపు కన్నెత్తి కూడా చూడరు. అదేం గడియారం అమ్మా, అస్తాయిస్తాన పడ్డది, తీసి దిబ్బలో పారేయాల్సిందే అంటారు. ఎవరన్ని చెప్పినా మా అత్తగారు మాత్రం ప్రొద్దుటే ఆ గడియారం ఒకసారి చూడకుండా వెళ్లరు. దీనికి అయిపోయిందే, ఆ ఉబ్బసం వెధవ రాలేదులా ఉంది అన్నట్టు ఏకాదశి ఎప్పుడే అంటూ పంచాంగం ముందేసి కూర్చున్నారు. ఆమెకు పంచాంగం చూడటం అంటే చాలా సరదా. పదేళ్ల నాటి పంచాంగాలు కూడా ఆమె దగ్గరుంటాయి. తీరిక సమయాల్లో పంచాంగాలు ముందేసుకుని ఏ ఏ సంవత్సరంలో గ్రహం ఎవరెవరికి పట్టింది, అధిక మాసాలు ఎప్పుడు వచ్చింది, కార్తెలు ఎప్పుడు ప్రవేశించింది, తారాబలం చంద్రబలం మొదలైన వాటితో పాటు బల్లి పలుకులు, తుమ్ముల ఫలాల వరకు విడవకుండా చూస్తుంటారు. దగ్గరున్న పది పంచాంగాల్లో ఒక్కొక్కసారి కొత్త పంచాంగం అనుకుని పాత పంచాంగం చూస్తుంటారు. ఆ చూటల్లో ఎల్లుండి ఏకాదశి అనుకుని ఏకాదశి రోజు భోంచేస్తూ ఉంటారు. అలాగే పక్కింటి ఆవిడ వచ్చి పంచాంగం చూసి బిడ్డకి అన్నప్రాసనకి మంచి రోజు చెప్పమంటే హడావిడిలో పాత పంచాంగం చూసి పంచమి భేషుగ్గా ఉందని చెప్పి అష్టమి నాడు అన్నప్రాసన చేయించారు. అమ్మా అంటూ బయట వాకిట్లో నుంచి ఎవరో కేకేశారు. ఎవర్రా అది అంటూ మా అత్తగారు హాల్లోకి వచ్చారు. నేనమ్మా శాఖలోని, మనింటెనక గుడిసెల్లో ఉంటుంటాం. ఓహో, ప్రొద్దునే అర్చిన గాడిద నీదేనన్నమాట. ఊ, ఏ ఊరు నీది అన్నారు. ఆడబోయిన తీర్థం ఎదురైందని సంతోషపడుతున్నా మా అత్తగారు. మన పక్కేనమ్మా. అయితే ఏ ఇంత దూరం వచ్చావు?
చాకలివాడు కాస్త సిగ్గుపడి తలంచుకొని చెప్పాడు, ఎంతైనా పట్నంలో పనిచేసే దారి ఏరు, ఆడ ఎంత రెక్కలిరుసుకున్నా రాబడి గొర్రెతోకే కదమ్మా. మా చుట్టం ఒకడు ఈ ఊరొచ్చి ఏడాది కూడా కాల సినిమా కంపెనీలో పనిచేసి తెల్లారేసరికి ఇల్లు కొన్నాడు అని చాకలి చెప్తుంటే మా అత్తగారు నా వైపు చూశారు. ఓహో అట్లానా, సరే అయితే నువ్వు కూడా ఏ కంపెనీలోనో పనిచేసి సాయంకాలానికి ఇల్లు కొను అంటూ మా అత్తగారు వెనక్కి తిరిగారు. అయ్యయ్యో అమ్మా, నేను మాట సామెతకి చెప్పా, తమ కాడ పని చేయడానికే నేను వచ్చింది, కోప్పడకండి, ఏదైనా పని ఇప్పించండి అంటూ ప్రాధేయపడ్డాడు చాకలి. అయితే ఇంటి పట్టునే ఉండి ఇంటి పనులన్నీ చేయాలి అని మా అత్తగారు అనేసరికి చాకలి వాడి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. అయినా వేరే గత్యంతరం లేక ఒప్పుకున్నాడు. మన్నాడే వచ్చి పనిలో చేరమన్నారు. గాడిద అరిచింది. మా అత్తగారు తృప్తిగా నిట్టూర్చారు. మన్నాడు మామూలుగా కంస సంహారం ముందు నిలబడి నమస్కరిస్తున్న మా అత్తగారికి మంగళవాయిద్యం వినిపించింది. కానీ మొదటి రోజులాగా కాకుండా ఇంకెవరో కొత్తగా నేర్చుకునేవాడు కూడా సన్నాయి వాయించడం మొదలెట్టాడు. ఆ నేర్చుకునేవాడెవడో కానీ పిప్పిప్పి అంటూ శృతితో చేరకుండా అపశృతులతో మా అత్తగారికి మతి పోగొట్టేశాడు. చీ చీ చీ, పొద్దుటే వీడెక్కడ దాపరించాడే భగవత్ రాష్ట్రం, అసలు శృతే తెలియని ఈ సన్యాసికి సన్నాయి మేడం ఎందుకు అడుక్కు తిన్ను, ఆయన నేర్చుకునే వెధవా బయటికెళ్ళి నేర్చుకోకూడదు, చుట్టుపక్కల కాపరాలుండే వాళ్ళ ప్రాణాలు ఇట్లా తీయకపోతే లక్షణంగా మంగళ వైద్యం వినొచ్చు కదా రోజు అనుకుంటే బానే ఉంది మేడం అంటూ చిరుబురులాట మొదలెట్టారు. బయట వాకిట్లో గాడిద అరిచింది. చాకలి వాడు వచ్చినట్టున్నాడు అన్నాను. మా అత్తగారు బయట వాకిట్లోకి వెళ్లారు. చాకలి వాడికి పనులన్నీ పురమాయిస్తుండగా ఏదో టాక్సీ వచ్చి ఆగింది. పద్దెనిమిదేళ్ల పిల్ల, ఆ పిల్ల తల్లి, పదేళ్ల కుర్రాడు దిగారు. వాళ్ళని చూస్తూనే మా అత్తగారు ఎక్కడలేని సంతోషంతో, నువ్వంటే అలిమేలు, నేనింకా ఎవరో అనుకున్నా, ఇట్లా చిక్కిపోయావేంటే, నీ కూతుర్ని కూడా తీసుకొచ్చావా, వీడు నీ చెల్లెలు కొడుకు కదూ అంటూ వచ్చిన వాళ్ళని కుశల ప్రశ్నలు అడిగారు. వాళ్ళని అంతకుముందు నేను ఎప్పుడూ చూడనందువల్ల నాకు పరిచయం చేశారు, దూరపు బంధువులంటూ. శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి సంబంధం ఏదో కుదిరిందిట. పెళ్లి చూపులు మద్రాసులోనే ఏర్పాటు చేసుకున్నారు. పిల్లవాడు శ్రీకాకుళం వెళ్లేందుకు లీవు దొరకనందువల్ల పిల్లనే తీసుకొచ్చారు. మా ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగే ఏర్పాటు చేసేశారు మా అత్తగారు. ఆ పిల్లని చూస్తుంటే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. నోరు మూసుకున్నప్పుడు కూడా కోరల్లా బయటకు వచ్చి వంకర్లు తిరిగి భయంకరంగా కనిపించే రెండు పళ్లతో ఆ అమ్మాయి ఎలా మాట్లాడుతుందో ఎలా నవ్వుతుందో నాకేం బోధపడలేదు. ఉండబట్టలేక మా అత్తగారికి చెప్పాను, పెళ్లి చూపులకు ముందే ఆ పిల్లని ఏ పళ్ళ డాక్టర్ దగ్గరకో తీసుకెళ్లి ఆ రెండు పళ్ళు ఫైల్ చేయించేస్తే బాగుంటుంది అని. అయ్యయ్యో అపచారమే అపచారం, అట్టా అనకూడదు. ఆ పిల్ల ఎవరనుకున్నావు, సాక్షాత్తు నరసింహస్వామి వరప్రసాదం. వాళ్ళ అబ్బ పళ్ళు వాళ్ళ తాత పళ్ళు ఇట్లానే ఉంటాయి. వాళ్ళ కులదైవం నరసింహస్వామి వాళ్లకు ప్రత్యక్షం. ఆయన పోలికలు వాళ్లకు తరతరాలుగా వస్తున్నాయి. వాళ్ళ తాత సాక్షాత్తు ఆ నరసింహావతారంలాగా ఉండేవాడని అంతా అంటారు. ఇంకెప్పుడు అట్లా అనుకో అంటూ తను లెంపలేసుకుని నన్ను కూడా వేసుకోమన్నారు. వేసుకున్నాను. మర్నాడు సాయంకాలం పెళ్లి చూపులకు వస్తారని ఇల్లు శుభ్రం చేయించడానికి కాస్త త్వరగానే లేచారు మా అత్తగారు. లేస్తూనే మామూలు ప్రకారం వెళ్లి కంస సంహారం ముందు నిలబడ్డారు. పెరటి వైపు నుంచి ఆరంభమైంది మంగళ వాయిద్యం. మళ్లీ ఆ కొత్తగా నేర్చుకునేవాడే సరిగమల దగ్గర నుంచి రాగ ప్రస్తారం వరకు వాడిష్టం వచ్చినట్టు ఏ పని తోచనివ్వకుండా చెడామడా అపశృతులు వాయించి మా అత్తగారి నరాలు కొరకడం మొదలెట్టాడు. దానికి తగ్గట్టు పొద్దుటే రావాల్సిన పనివాడు చాకలివాడు ఇద్దరూ రాలేదు పనికి. వెధవ మేళం పెరటి వెనక చేరింది. రోజు వీడు ఇట్లాగే వాయిస్తుంటే పిచ్చెత్తి ఇల్లు విడిచి పారిపోవాల్సిందే అని మా అత్తగారు అంటుంటే గాడిద అరిచింది. దాని వెనకాలే వరసన నాలుగు గాడిదలు అరిచాయి. మా అత్తగారి ముఖం అదోలా అయిపోయింది. వెధవ గాడిదలు, మంచి మాట అనుకున్నప్పుడు అరిచావు, అందుకే వీటిని గాడిదలు అన్నారు. అయినా ఒకటికి నాలుగు గాడిదలైనాయి. చాకలి గుంపు కూడా ఎక్కువైనట్టుంది ఇంటి వెనకాల అని చికాకు పడుతూ చాకలి వాడిని వెంటనే రమ్మనమని కబురు పెట్టారు. వాడింట్లో లేడు అన్నారు. దొంగ వెధవులు, ఎప్పుడు అవసరమో అప్పుడే రారు అని ఆమె తిడుతూ ఉండగానే పనివాడు పట్టాభి వచ్చి వాకిట్లో నిలబడ్డాడు కళ్ళు తుడుచుకుంటూ. ఏరా నీకేం రోగం వచ్చింది? మా ఇంట్లో పని ఉన్నప్పుడు బంధువులు వచ్చినప్పుడు నా మీరిట్లా చేయాల్సింది అంటూ కేకలేశారు. పట్టాభి వెక్కి వెక్కి ఏడవటం మొదలెట్టాడు. చీచీ, పొద్దుటే వాకిట్లో శుభమా అంటూ ఏమిట్రా నీ ఏడుపు? అమ్మా మరే మరే అంటూ మళ్లీ బావురుమన్నాడు పట్టాభి. చీచీ ఒరే, నీ గది చెప్పేది ఆ ఏడ్చేదేదో ఏడవకుండా ఏడు. అమ్మా మరే మా చిన్నాన్న పోయాడు. ఓరి దొంగ బడవా ఉండు అంటూ గబగబా లోపలికెళ్లి పద్దు పుస్తకం పట్టుకొచ్చారు. ఒరే నువ్వు ఒట్టి దొంగ వెధవని నాకు తెలుసురా, అందుకే ఈ పుస్తకంలో రాశాను గుర్తుగా. పోయిన నెలగాక ముందు నెలలోనే కదరా మీ చిన్నాన్న పోయాడని గోడుగోడు ఏడుస్తూ మూడు రోజులు పత్తా లేకుండా పోయినావు అని మా అత్తగారు అడుగుతుంటే పట్టాభి వెలవెలపోయాడు. వెంటనే తెప్పరిల్లి ఆయన మా ఇంకో చిన్న ఆయన అన్నాడు నేల చూపులు చూస్తూ. వాడు చెప్పే వాళ్ళకం చూస్తే అసలు వాడికి చిన్నాన్నే లేడని, ఒకవేళ ఉండినా ఎప్పుడూ చచ్చిపోయి ఉంటాడని, ఆ చచ్చిన వాడిని వీడికి అవసరం వచ్చినప్పుడల్లా చంపుతున్నాడని నాకు తోచింది. మా అత్తగారు పద్దు పుస్తకం మూసేసి, ఒరే నువ్వేసే దొంగ వేషాలకి నేను లీవ్ ఇవ్వను, ఈ రోజు ఇంట్లో శుభకార్యం కూడా ఉంది అన్నారు. శుభకార్యం అనేసరికి మళ్లీ వాడు ఏడుపు మొదలుపెట్టాడు. చీచిచి ఏమిట్రా ఇది అపశకునంలాగా? వెంటనే గోలగోలగా అరిచాయి మా ఇంటి ముందు పూల చెట్లలో ఆనందంగా విహరిస్తున్న నాలుగు గాడిదలు. వాటిని చూస్తూనే మా అత్తగారికి ఒళ్ళు భగ్గుమంది. ఆ వెధవ రాకుండా కాంపౌండ్ లో గాడిదల్ని తోలాడు. ఇందుకే ఇరుగు పొరుగు అన్నారు. చాకలి మంగలి ఇంటి వెనకాల చేరితే ఇట్టాగే ఉంటుంది లక్షణం అని చాకలి వాడి మీద మండిపడుతూ గాడిదల్ని తరిమేశారు. ఆ కోపంతోనే ఇంకా ఏడుస్తున్న పట్టాభిని పని మానేసి పొమ్మని జీతం ఇచ్చేసి పంపించేశారు. సాయంకాలం పిల్లని చూడటానికి పిల్లవాడు, అతని తల్లి చెల్లెలు వచ్చారు. కతికితే అతకదన్న సామెతను అనుసరించి ఆ వచ్చిన వాళ్లకు మా అత్తగారు పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వల. లక్ష్మీ నరసింహంను తెచ్చి పిల్లవాడికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టారు మా అత్తగారు స్వయంగా. అంతే, పిల్లవాడు లేచి నిలబడ్డాడు. హాల్లో తగిలించిన ఫోటోలు, పెయింటింగ్స్ చూడటం మొదలెట్టాడు. మా అత్తగారు అయోమయంగా నా వైపు చూశారు. పిల్లవాడి తల్లి చెల్లెలు కూడా లేచి నిలబడి వెళ్ళొస్తామన్నారు. పిల్ల నచ్చినట్టేనా అని అడిగారు మా అత్తగారు. పాపం ఆవిడకి ఏం చెప్పాలో తెలియక కాసేపు అవస్థపడ్డది. ఆ నచ్చడానికి ఏముంది కానీ ఏ సంగతి పిల్లవాడిని కనుక్కుని మీకు చెప్తానంటూ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పిల్లవాడితో సహా వెళ్లి కారులో కూర్చున్నారు. మా అత్తగారు నరసింహమ్మ తల్లి ఒకరినొకరు చూస్తూ నిలబడిపోయారు. కాసేపటికి నరసింహమ్మకు కోరిక కలిగింది, పక్కనే ఉన్న స్టూడియోకి వెళ్లి షూటింగ్ ఎట్లా ఉంటుందో చూడాలని. ఆ పిల్ల కోసం మా అత్తగారు నన్ను కూడా రావాలన్నారు షూటింగ్ చూడటానికి. నలుగురం బయలుదేరాం. స్టూడియోకి వెళ్ళాం. ఏదో పెద్ద భవనం లాంటి దాని ముందు జనం గుంపులుగా నిలబడి జమీందారు గారికి జై అంటూ చేతులెత్తి అరుస్తున్నారు. చాలాసేపు వాళ్ళని చూస్తూ కూర్చున్నాం. పెద్ద యాక్టర్లు ఎవరు లేనట్టుందే, ఏం ఫిల్మ్ ఇది?
ఈ గుంపుతో ఇంతసేపు తీస్తున్నారు అంటూ విసుక్కున్నారు మా అత్తగారు. ఉన్నట్టుండి గుంపులో ఎవరినో పసిగట్టారు మా అత్తగారు. పట్టును నా చేతి మీద కొట్టి చెవి దగ్గరకు వచ్చి చెప్పారు, ఒసే వాడు చూడు, ఆ గుంపులో మన చాకలాడు వేషం కట్టాడే, అడుగో వాడి పక్కనే మనం పనివెధవ పట్టాభి కూడా ఉన్నాడు చూడు అని ఆమె చెప్తూ ఉండగానే పరకాయించి చూశాను. నిజమే, చాకలివాడు పట్టాభి ఇద్దరు మొహానికి ఎంత పౌడర్ పూసుకుని వాళ్ల బట్టల్లోనే జాలీగా సిగరెట్లు తాగుతూ ఏవో కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి. హాయ్ దొంగ వెధవల్లారా, చూసావటే, అందుకే ఈ వెధవలు పని ఎగ్గొట్టారు. సినిమాల్లో వేషాల కోసం వచ్చి పొట్ట జరక్క ఏదో పనిలో చేరుతుంటారు. ఇట్లా అయితే మనకి ఇంకా పని వాళ్ళేం దొరుకుతారు, మన ఇంటి బాధ్యత పని మనం చేసుకోవాల్సిందే అని మా అత్తగారు అంటుంటే గుంపులోంచి గాడిద అరిచింది. మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ, వాడే కాదు వాడి గాడిద కూడా వేషం కట్టింది, బానే ఉంది షూటింగు, ఈ గాడిదలు చూడటానికా మనం వచ్చింది, పదండి పోదామంటూ బయలుదేరారు మా అత్తగారు. నరసింహమ్మ మద్రాసు బీచ్ చూడాలని ఉపలాట పడ్డది. కారు బీచ్ వైపుకు పోనిమ్మన్నారు డ్రైవర్ని మా అత్తగారు. కారు బీచ్ రోడ్లో పోతోంది. సడన్ గా మా అత్తగారు వెనక్కి తిరిగి చూసి కారు ఆపమన్నారు. మేమంతా తిరిగి చూసాం. నరసింహమ్మని చూడటానికి వచ్చిన పెళ్లి కొడుకు ఎవరో అందమైన అమ్మాయిలతో కులాసాగా కబుర్లాడుతూ నడుం చుట్టూ చేయి వేసి నడిపించుకుంటూ పోతున్నాడు. చూడముచ్చటగా ఉన్నారు వాళ్ళిద్దరూ నడుస్తుంటే. నరసింహమ్మ తల్లి కోపంతో ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. మా అత్తగారు తన ముఖం నా వైపుకు తిప్పారు. తక్షణం నా ఎక్స్ప్రెషన్ మారింది. విన్నారుగా మన భానుమతి రామకృష్ణ గారి ఆ అత్తగారు అష్టావధానం అనే సరదా ప్రహసనాన్ని. వచ్చేవారు మరో సరదా ముచ్చటతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.